మనం చూసుకున్నట్లయితే సచివాలయ ఉద్యోగులకు అండగా ఉంటాం, ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కేవి శివారెడ్డి. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు అండగా ఉంటామని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు కె శివారెడ్డి అన్నారు. గాంధీనగర్లోని ఎన్జిఓ భవన్లో నిర్వహించిన పంచాయతీ కార్యదర్శుల రాష్ట్ర సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారన్నమాట. జీవో నెంబర్ పదకొండు ప్రకారం గ్రేడ్ ఫైవ్ పంచాయతీ కార్యదర్శులకు సంక్రమణ సంక్రమించిన అధికారాలు త్వరితగతిన అమలు చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తామన్నారు. ఐకాసాలోని అనుబంధ సంఘాలకు సేవలు అందించడంలో, వారి హక్కులు పరిరక్షించడంలో ముందుంటామని కూడా ఈయనైతే అన్నారన్నమాట. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పురుషోత్తమ నాయుడు మాట్లాడుతూ సచివాలయ ఉద్యోగుల సంబంధించి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి అన్యాయం అయితే జరగకుండా చూసుకుంటామని చెప్పేసి ఈయనైతే తెలియజేశారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఇలాగే ప్రతి అప్డేట్ కూడా మీకు వీడియో రూపాయలు అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.